రైతులు దళారులను నమ్మే మోసపోతున్నారనే ఉద్దేశంతో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, విక్రయించిన ధాన్యానికి సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుందని, శాలిపేట గ్రామంలో సుమారు 100 మంది రైతులకు సంబంధించి డబ్బులు వారి ఖాతాలో జమ చేయడం జరిగిందని తహసిల్దార్ మన్నన్ అన్నారు. చిన్నశంకరంపేట మండలం గవ్వలపల్లి, రుద్రారం, చిన్నశంకరంపేట గ్రామాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను స్థానిక తహసిల్దార్ మన్నన్ పరిశీలించారు. కొనుగోలు కేంద్రాల వద్ద తూకం చేసిన ధాన్యాన్ని పరిశీలించి వెంటనే రైసు మిల్లుకు తరలించాలని నిర్వాహకులకు ఆదేశించారు. ధాన్యం తూకం వేస్తున్న కాంటాలను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులు విక్రయించిన ధాన్యానికి నేరుగా రైతుల ఖాతాలో డబ్బులు జమవుతున్నాయని, రైతులు తాము పండించిన దానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలోనే విక్రయించుకోవాలని ఆయన రైతులకు సూచించారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు నిలువ నీడ, త్రాగునీరు ఏర్పాటు చేయాలని, కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా జిల్లా అధికారులకు సమాచారం ఇచ్చి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు.
మండలంలో యాసంగి 2025 సంవత్సరానికి సంబంధించిన వరి ధాన్యం సేకరణ కేంద్రాలను చూడడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు శంకరంపేట ఆర్ మండల హెడ్ క్వార్టర్లో గల పిఎస్సిఎస్ సెంటర్ను విజిట్ చేయడం జరిగింది. సెంటర్లో ప్రస్తుతము ధాన్యం తూకం జరుగుతుంది. అలాగే నిన్నటి వరకు మూడు లారీలు అన్లోడ్ చేయడానికి రైస్ మిల్లుకు పంపడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతము ధాన్యం వేయింగ్ అవుతుంది. ఈ వేయింగ్ అయిన ధాన్యాన్ని తొందరగా లారీ ట్రాన్స్పోర్ట్ గారికి లారీలు పంపమని చెప్పడం కూడా జరిగింది. ఈ ప్రకారంగా రైతులకు కూడా మేము కోరేది ఏమనగా అంటే తన ధాన్యాన్ని మంచిగా తూర్పారబట్టి ఆ ధాన్యంలో వేరే గడ్డి అవి పరకలు లేకుండా కొంచెం నీట్గా చేసుకొని కేంద్రానికి తీసుకొచ్చినచో సెంటర్ ఇన్ఛార్జీలు అట్టి ధాన్యాలను సీరియల్ వారీగా రిజిస్టర్ మెయింటైన్ చేసి వాళ్ళ ధాన్యాన్ని తూకం చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మేము సెంటర్ ఇన్ఛార్జ్లను కోరేది మనకు ఇది యాసంగి ఎండాకాలం సీజన్ కాబట్టి ప్రతి సెంటర్ దగ్గర రైతుల కొరకు జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారము షేడ్ అంటే ఒక టెంట్ మాదిరిగా వేసి వాళ్లకు మట్టి కుండలలో మంచినీటి వసతి కల్పించమని కలెక్టర్ గారు ఆదేశం జరిగింది. అదే ప్రకారంగా మేము కూడా శంకరంపేట మండల 24 సెంటర్ ఇన్ఛార్జీలకు కోరుతున్నాము. దాదాపుగా వారం రోజుల సంది ఒక మూడు సెంటర్లలో మట్టి కుండలలో నీళ్లు పెట్టడం జరుగుతుంది. రైతుల కొరకైనా సరే, అమ్మాయిల కొరకైనా సరే, ఎవరికైనా ఇది దాదాపు ఎండాకాలం కాబట్టి మంచినీళ్ళ వసతి కూడా కల్పించమని సెంటర్ ఇన్ఛార్జీలకు ఆదేశిస్తున్నాం.
శంకరంపేట మండలంలోని ఈ ధాన్యం కేంద్రాలలో సన్నవడ్ల రైతులకు సుమారుగా 100 మంది రైతులకు తన ధాన్యం యొక్క డబ్బులు తన అకౌంట్లలో జమ చేయడం జరిగింది. ముఖ్యంగా మేము వడ్ల రైతులు తీసుకున్న వడ్లను తొందరగా సెంటర్ ఇన్ఛార్జ్లతోటి ట్యాబ్ ఎంట్రీ చేపించి, రైస్ మిల్లలో అన్లోడ్ చేపించి వారి అకౌంట్లలో ధాన్యపు డబ్బులు పడటానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మా శాలిపేట మండలంలో రైతులకు నిన్నటి వరకు చాలామందికి తన అకౌంట్లలో తన వడ్ల ధాన్యం యొక్క డబ్బులు అకౌంట్లలో పడినట్టుగా తెలియజేస్తున్నాం. Thank you.